నేను నిమ్మ చెట్టుని, నా ఆత్మఘోష వినండి. నేను ఏ తప్పు చేశాను? నిలబెట్టి నన్ను నరికేసి ఇలా నిలబెట్టారు. మీకు ఆక్సిజన్ ఇచ్చాను బతికున్న మీకు కట్టినవి వంట చేశాను. మీకు చివరి దశలో కూడా మీ శవాన్ని కాల్చినందుకు నేను తోడ్పడ్డాను. నన్ను గౌరవంగా కూడా సాగనంపాలి కదా. మీరు చనిపోతే నేను గౌరవంగా సాగనంపుతాను, గాలిలో గడుపుతాను, అగ్నిని పుట్టిస్తాను. నన్ను ఇలాగ నడి రోడ్డు మీద నరికేసి నిలబెట్టడం మీ మానవులకు ఏమైనా మర్యాద ఉందా? మీకు మంచిగా ఉందా? ఆలోచించండి, మమ్మల్ని గౌరవించండి. మమ్మల్ని నరికారు, బాగానే ఉంది. గౌరవంగా ఎక్కడో దగ్గర దూరంగా మమ్మల్ని సమాధి చేయొచ్చు కదా. మమ్మల్ని కాల్చి వస్తే మాకు హ్యాపీ కదా. మీరు కూడా చనిపోయిన చివరి దశలో ఇలా రోడ్డు మీద శవంగా వదిలిస్తే ఎలాగుంటుంది? కాబట్టి మాకు అన్యాయం చేయకండి. మా ఆత్మఘోషను వినండి. మానవులారా, మా బాధను వినండి. ఇట్లు నరకవేయబడిన నిమ్మ చెట్టు, కాళ్ళు పైకి తల కిందకి. నా పరిస్థితి చూడండి. లైక్ చేయండి అమ్మా.